Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ బచ్చల కూర కోస్తున్నాను. ఆకుకూర ఒక వారం క్రితమే కోసాను. మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్కి రెడీ అయింది. చిన్న చిన్న ఆకులన్నీ వదిలేసాను కదా పోయినసారి, అవన్నీ ఇప్పుడు పెద్ద అయినాయి. ఆకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది గట్టెమ్మటి ఉన్న చెట్టు. గట్టెమ్మటి ఉన్న చెట్టు చేను మొత్తం తోలిచ్చేసాను. ఇంకా మన చెట్లు ఇవి మాత్రమే ఇప్పుడు హార్వెస్ట్కి ఉన్నాయి. మునక్కాయలను ఆకుకూర. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. బచ్చల కూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి 2 రోజులైనా ఆకుకూరలు తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. అందులో ఎండాకాలం అవడం వల్ల ఎప్పుడు కంటే ఆకుకూరలు తినడం చాలా మంచిది. ఆకుకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంతవరకు ఈ ఆకు మటుకి మాకు కూరకి సరిపోద్ది. చెట్టు ఇంకా బాగా అల్లుకోలేదు. ఆకు కోయడం కూడా లేటే, ఎందుకంటే తీగ తెగకుండా జాగ్రత్తగా తెంపాలి ఆకుని. మళ్ళీ పక్కన ఇగురు పెట్టి వస్తుంది చూడండి ఆకు అంతా. మళ్ళీ ఒక వారానికి మళ్ళీ హార్వెస్ట్కి వస్తుంది ఆకు. పెద్ద పెద్ద ఆకులు వస్తే చిన్న ఆకులు హార్వెస్ట్కి రెడీ అవుతాయి. తర్వాత మునగ చెట్టుకున్న మునక్కాయలు ఉంటే కోస్తున్నాను. అంటే అన్ని చెట్లు కాయలేదు కానీ ఒక 2-3 చెట్లు మాత్రం కాయలు కాస్తున్నాయి. ఆ కాయలు కోస్తున్నాను. ఇంకా పిందెలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు మటుకే కోసాను. మొత్తం ఒక 5-6 కాయల దాకా దొరికినాయి. ఇంకా పిందెలు ఉన్నాయి చెట్లకి. ఒక వారానికి హార్వెస్ట్కి వస్తాయి మిగతా అన్నీ. Thank you for watching.